Welcome to TV7. Muradi గ్రామంలో నివసించు అంధ దంపతులైన శ్రీరాములు వీరికి కొద్ది రోజుల క్రితమే పాప పుట్టడం జరిగింది. శ్రీరాములు అన్న స్వధర్మ సేవా సమితి అధ్యక్షులు శ్రీ కొలుగూడు మనోజ్ కుమార్ని మాకు చాలా కష్టంగా ఉంది, ఏదైనా సహాయం చేయవలసిందిగా కోరడం జరిగింది. దీనికి కొలుగూడు మనోజ్ కుమార్ స్పందించి దాతల సహాయంతో ఈ రోజు వారికి 5,000 రూపాయలు, నిత్యావసర సరుకులు, 25 కేజీల బియ్యం మరియు 11,350 నగదు వారి ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరిగింది.
నా పేరు శ్రీరాములు, మాది మురడి. నాకు నా భార్యకు ఇద్దరికీ కళ్ళు లేవు. ఇటీవల 4 నెలల దగ్గరగా మా కూతురు పుట్టింది. మేము ఇబ్బందులలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకున్నటువంటి రామచంద్రరెడ్డి సార్కి, అలాగే ఇంకా మాకు సహాయం అందించిన ప్రతి ఒక్కరికి, మనోజ్ సారు వాళ్ళ మిత్రులు అందరూ కలిసి నాకు సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నానండి. చాలా సంతోషంగా ఉంది. మేమైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. దాదాపు రెంట్ కూడా కట్టలేకపోయినాను 7-8 నెలల నుంచి. ఈ విధంగా నాకు సహాయం చేయడం చాలా చాలా సంతోషము. అందరికీ నమస్కారం.